ప్రైవేట్ బడులు, కళాశాలలో ఇష్టరాజ్యంగా వసూళ్లు, నియంత్రణలు చర్య చేపడతామన్న మంత్రివర్గ ఉపసంఘం ఇంకా మొదలవని కార్యాచరణ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వీళ్ళు చెప్పిన హామీ ఇవ్వలేదనుకోండి, వీళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఈ స్కూల్స్ ఫీజులు తగ్గిస్తామని. ఆల్రెడీ ఒక అకాడమిక్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు డిసెంబర్ అంటే దాదాపుగా కొన్ని కొన్ని పెద్ద పెద్ద స్కూల్స్లో ఇంకో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఈ పాటికి అడ్మిషన్లు అయిపోయి ఉంటాయి. అక్కడ కూడా ఫీజులు అడ్డగోలుగా వసూలు చేస్తూనే ఉంటారు. వీళ్ళు ఎప్పుడు మంత్రివర్గ ఉపసంఘం వేయాలి, ఎప్పటికి ఫీజు వసూలు చేయాలి? అరే అరే ఆశ్చర్యంగా ఉందిరా బాబు. చిన్న చిన్న ఎల్కేజీ యూకేజీలకి లక్షల్లో ఫీజులు చెప్తున్నారు. ఎక్కడ చూసినా ఎక్కడ కదిలిచ్చినా 1,00,000 రూపాయలు ఫీజు, మినిమం 50, 60, 70 వేలు లేనిదే ఫీజులు లేవు చిన్నపిల్లలకి. నేను ఇంటర్ చదివినప్పుడు కూడా నాకు తెలిసి 10,000 కట్టి ఉన్నాను నేను. చిన్న చిన్న పిల్లలకి 10 లక్షల రూపాయల ఫీజులా? ఏం చెప్తారు అక్కడ పాఠాలు నాకు తెలియదు. మరి అక్కడ మరి బ్రెయిన్ ఓపెన్ చేసి దాంట్లో ఏమైనా సబ్జెక్ట్ ఎక్కిస్తారా? చిన్నప్పుడు మనం నేర్చుకునే వాళ్ళకి చెప్పేది. మరి ఎందుకు అంత ఫీజులు? వాళ్ళని అడిగే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మెయిన్ థింగ్ ఏంటంటే ప్రైవేట్ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో ఫీజులు నిర్ణయించడం, నియంత్రించడంపై కమిటీ నియమించే విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. మంత్రి శ్రీధర్ బాబు. ఇంకా పరిశీలించే దగ్గరే ఉన్నారా సార్ మీరు? ఇంకో అకాడమిక్ ఇయర్ వచ్చేస్తుంది సార్ అక్కడ ఆల్రెడీ. అసలు మన దేశంలో విద్య ఒక ప్రాఫిటబుల్ సోర్స్ కాదు, విద్యని వ్యాపారం చేయకూడదని మన రాజ్యాంగంలో రాసినప్పటికీ కూడా మన భారతదేశంలో పర్టికులర్గా మన ఆంధ్ర తెలంగాణలో అత్యద్భుతమైన నష్టం లేని లాభం, నష్టం లేని అసలు ఏమాత్రం ఇది లేని ఒక వ్యాపారం ఏదన్నా ఉంది అంటే అది ఎడ్యుకేషనే. నీ కాడ 1 కోటి రూపాయలు ఉన్నాయా, మంచి స్కూల్ పెట్టు, వన్ ఇయర్లో ఇన్కమ్ నేను డబల్ వస్తుంది నీకు, 1 ఇయర్లో డబల్ వస్తుంది. నీ దగ్గర మంచి స్టూడెంట్, మంచి టీచర్లు ఉండవసర్లా, మంచి ఫ్యాకల్టీ ఉండవసర్లా, అసలు నీ స్కూల్లో గ్రౌండ్ అసలు నీ స్కూలే ఉండవసర్లా, డబ్బులు అలా వచ్చేస్తాయి. ఒక డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ తీసుకొని స్కూల్ పెట్టేసిన పర్మిషన్ ఇచ్చేస్తారు నీకు. తర్వాత రాష్ట్రంలో బీటెక్ కంటే కొన్ని ప్రైవేట్ పాఠశాలల్లో ఎల్కేజీ ఫీజు అధికంగా ఉంది. ఈ భారంతో తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. నియంత్రణ లేకపోతే ఎలా? సీతక్క మీరు చాలా మంచి మాట చెప్పారక్క. బీటెక్ కన్నా ఎక్కువ ఫీజులు తీసుకుంటున్నారు ఎల్కేజీ యూకేజీలకి. బీటెక్ ఫీజు పెంచితే ఒక అర్థం పడుతుంది, మరే బీటెక్ ఇంత ఫీజు ఉందరా బాబు అని. బీటెక్ ఫీజు ఉంటుంది ఎల్కేజీ యూకేజీలకి. నియంత్రణ ఎవరు తీసుకుంటాడు దీనిపైన? రాష్ట్రంలో విద్యారంగంలో తీసుకురావాల్సిన సంస్కరణలపై సెప్టెంబర్ 11న శ్రీధర్ బాబు చైర్మన్గా ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం తొలి సమావేశం మంత్రుల వ్యాఖ్యలు ఇవి. సమావేశం జరిగి 3.5 నెలలు గడిచినా ఇప్పటి వరకు మరో భేటీ జరగలేదు, కమిటీ ఏర్పాటు కాలేదు. ఈ యొక్క మీటింగ్ జరిగి 3.5 నెలలు అవుతుందంట. 3.5 నెలలు ఇప్పటి వరకు దాని మీద ఒక అడుగు ముందుకు పడల, ఒక అడుగు. పోనీ ఈ ప్రైవేట్ స్కూల్స్లో మన వల్ల కావట్లేదురా బాబు, మన పిల్లల్ని తీసుకెళ్ళి గవర్నమెంట్ స్కూల్స్లో చేరుద్దామంటే అక్కడ అరాకొరా వసతులు. తెలిసిందే గవర్నమెంట్ స్కూల్స్లో పరిస్థితి ఎలా ఉంటుందో.
ఇక కొత్త విద్యా సంవత్సరం 2020 అదే 25-26 జూన్ రెండో వారంలో ప్రారంభమవుతుంది. అంటే ఫీజులు నిర్ధారించేందుకు 5 నెలల గడువు మాత్రమే ఉంది. లేదండి, జూన్ రెండో వారంలో ఏమి క్లాసులు స్టార్ట్ అవుతాయి అంతే, అయిపోద్ది మొత్తం. జనవరి ఫిబ్రవరి నుంచి అడ్మిషన్ స్టార్ట్ అవుతాయి. చాలా చోట్ల సీట్లు అయిపోతూ ఉంటే సీట్లు కొనుక్కోవాలి, చాలా కథ ఉంటుంది దానికి. జూన్ 2 నుంచి జస్ట్ క్లాసులు స్టార్ట్ అవుతాయి అంతే, మిగతా ప్రాసెస్ మొత్తం ఈలోపే అయిపోద్ది. ఒకవేళ ఏమన్నా ఉంటే, ఏది మీరు చేయాలి అని ఏమైనా అనుకుంటే అది ఇప్పుడు చేయాలి, ఎప్పుడో చేస్తే ఏమి ఉపయోగం ఉండదు. సుప్రీం తీర్పుతో మొదలు ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలో ట్యూషన్ ఫీజులు తల్లిదండ్రులు బెంబేలెత్తిస్తున్నాయి. ప్రభుత్వ నియంత్రణ లేకపోవటం, యాజమాన్య లేక ఏటా 10 నుంచి 15% పెంచుతుంటూ పోతుండటంతో ప్రధానంగా చిరుద్యోగులు, మధ్యతరగతి పెనుభారంగా మారాయి. జీవో 91 ప్రకారం కలెక్టర్లు చైర్మన్గా ఉండే డిఎఫ్ఆర్సి అంటే జిల్లా ఫీజుల నియంత్రణ కమిటీలకు నియంత్రించే అధికారం ఉందని గతంలో భావించారు. అయితే డిఎఫ్ఆర్సీలకు ఈ అధికారం లేదని, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని కమిటీలకు మాత్రమే అధికారం ఉంటుందని సుప్రీంకోర్టు 2016 సెప్టెంబర్ 19 తీర్పిచ్చింది. 2017లో తిరుపతిరావు అనే కమిటీ వేశారు. ఈ నేపథ్యంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆచార్య తిరుపతిరావు చైర్మన్గా ఓ కమిటీ నియమించింది. ఆ కమిటీ 2017 డిసెంబర్లో నివేదిక ఇచ్చింది. 10% మించకుండా ఏటా ఫీజులు పెంచుకోవచ్చని కొన్ని షరతులు కూడా విధించిందంట ఆ క్రమంలో. అయితే వీటిపై ఇప్పటివరకు నిర్ణయం తీసుకోలేదు. అప్పటి నుంచి వ్యవహారం ముందుకు కదలలేదు. అటు తర్వాత పాఠశాల ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకోవాలని బీఆర్ఎస్ ప్రభుత్వం 2022 ఏప్రిల్లో మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ఆ కమిటీ కూడా 10% వరకు ఏటా పెంచుకోవచ్చని ప్రభుత్వానికి సిఫార్సు చేసినప్పటికీ దానిపై సర్కారు నిర్ణయం తీసుకోలేదు. ఏటా 15% పెంపుకు అనుమతి ఇవ్వాలంట ట్రస్మా, వీళ్ళకు సంఘం కూడా ఉంది. ఏంటంటే ఇక్కడ అల్టిమేట్గా నలిగిపోతుంది ఎవరు? మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు. అక్కడ వీళ్ళు పర్టికులర్గా చెప్పేది, ఇరగదీసేది, పొడిసేది ఏం ఉండదు. మామూలు గవర్నమెంట్ స్కూల్ ఏం చెప్తారు వీళ్ళు అంతకన్నా తక్కువే చెప్తారు. కాకపోతే బిల్డప్, మంచి వ్యాన్లు, ఒక కలర్ఫుల్ డెకరేషన్స్, స్కూల్స్, పిల్లలకి యూనిఫామ్స్ అవి ఇవి అని చెప్పి లక్ష లక్షల ఫీజులు తగలేయడం తప్ప ఏమీ ఉండదు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్న పెద్దలందరికీ, తల్లిదండ్రులందరికీ, ఇప్పుడు మీరు చాక్లెట్ కొనడానికి వెళ్తారండి. చాక్లెట్ విలువ పావులని మీకు తెలుసు, సరే రూపాయని మీకు తెలుసు చాక్లెట్ విలువ. కానీ వాడు 10 రూపాయలు పెట్టాడు, మీరు కొన్నారు. ఇంకోడు వచ్చాడు, ఇదే చాక్లెట్ నేను 15కి అమ్ముతా అన్నాడు, మీరు కొన్నారు. 20కి అమ్ముతా అన్నారు, మీరు కొన్నారు. కొంటం మానేస్తే, ఎవరు కొంటం మానేస్తే ఏం చేస్తారు వాళ్ళు? రూపాయికి వస్తారా రారా మళ్ళీ? నేను చెప్పేది అదే, 1,00,000 రూపాయలు ఫీజు పెట్టే స్కూల్స్లో మీ పిల్లల్ని చేర్చకండి.
ఒక సంవత్సరం చేర్చకండి, అందరూ తల్లిదండ్రులందరూ ఏకమవ్వండి. పిల్లలకి లక్షల లక్షల ఫీజులు పెట్టే స్కూల్స్లో చేర్చొద్దు, ఎట్టి పరిస్థితుల్లో జాయిన్ చేయొద్దు. ఏమీ ఉండదు అక్కడ. నేను చెప్తున్నాను, మీ పిల్లలు రేపటి రోజున ఏదన్నా ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప అక్కడ జరిగే లాభం ఏమీ ఉండదు. ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ కళాశాలలో చదివిన ఒక్కడన్నా బాగుపడే చరిత్రలో ఉందా ఇప్పటి వరకు? అక్కడ ఏమీ ఉండదు, అంతా డొల్లా, పైన పటారం లోన లొట్టారం అంతే. ఒక్క సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అందరూ ఒక మాట మీద నిలబడి ఎవడైతే లక్ష లక్షల ఫీజులు పెడుతున్నాడో ఆ స్కూల్స్లో పిల్లలందరినీ జాయిన్ చేయకండి. దిగొస్తారు కొడుకులు వాళ్ళంతా. మీరు వాడికి వాళ్ళు లక్ష అంటే మీరు లక్ష ఇస్తున్నారు, వాళ్ళు లక్షన్నర అంటే మీరు లక్షన్నర ఇస్తున్నారు. మరి లక్షన్నర మీరు అడుగుతున్నారా? ఎందుకయ్యా లక్షన్నరా? నీ స్కూల్లో మంచి ప్లే గ్రౌండ్ ఉందా? పిల్లలకి స్పోర్ట్స్ నేర్పిస్తున్నావా? పిల్లలకి జనరల్ నాలెడ్జ్ నేర్పిస్తున్నావా? పిల్లలకి నువ్వు అంత చక్కగా విద్యలు చెప్తున్నావా? మీ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ సరిగ్గా ఉన్నాయా? ఒక డాక్టర్ అవైలబుల్గా ఉంటాడా ఎప్పుడు? ఒక సైకాట్రిస్ట్ అవైలబుల్గా ఉంటాడా ఎప్పుడు? ఇవన్నీ అడుగుతున్నారా మీరు? లక్ష అంటే లక్ష కట్టి వస్తున్నారు. అబ్బా మా పిల్లలు 1,00,000 రూపాయలు స్కూల్లో జాయిన్ చేశాను నేను అని చెప్పి బయటకు వచ్చి మళ్ళీ గొప్పలు చెప్పుకోవటం ఫ్యాషన్ అయిపోయింది ఇది మీకు కూడా. ఎందుకు 1,00,000 రూపాయలు కట్టాలి? ఏముంది ఆ స్కూల్లో? మామూలు స్కూల్కి దానికి తేడా ఏముంది? లక్ష ఎందుకు కట్టాలని మీరు ప్రశ్నించిన రోజు ఇలాంటి పరిస్థితి రాదు. వాళ్ళు లక్ష అంటాడు, ఈ లక్ష అంటే ఇంకో 2 లక్షలు అంటాడు రేపటి రోజున. ఇదే జరుగుతుంది. మీరందరూ చదువుకొని వచ్చిన వాళ్ళే కదా తల్లిదండ్రులంతా కూడా. ఎందుకే 1,00,000 రూపాయలు మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నారు? ఎందుకు జాయిన్ చేయకుండా ఆపలేకపోతున్నారు అక్కడ మీ పిల్లల్ని? వేరే చోట జాయిన్ చేయకుండా ఎందుకు చేస్తున్నారు మీరు అక్కడ? ప్రభుత్వాలు ఎలాగూ చర్యలు తీసుకోవు. ఒకసారి ఒక కళాశాల ఓనర్ ఒకడు, పేరెందుకులే, ఆ ఓనర్ అంటాడు, మరి మీ దానికి చెకింగ్కి డిఈఓ కానీ వీళ్ళు ఎవరైనా వస్తే అంటే రాష్ట్ర సంబంధించిన అధికారులు ఎవరైనా నాకు ప్యూనులతో సమానం అని చెప్పి అన్నాడు ఒకడు, ఒక కాలేజీ ఓనర్ ఒకడు, స్కూల్ ఓనర్ సారీ. రాష్ట్రానికి సంబంధించిన అధికారులు ఎవరైనా నాకు ప్యూనులతో సమానం, వాళ్ళకి నేను ఇసురుతా డబ్బులు అన్నాడు. అట్లుంది వీళ్ళ పరిస్థితి. ప్రభుత్వాలు ఏమీ చేయలేవు, చెయ్యవు కూడా స్కూళ్ళ విషయంలో. ఏమన్నా ఉంటే మీరే చేయగలగాలి. ఏమన్నా ఏదో ఒకళ్ళిద్దరు కలిసి కూర్చుంటే అవదు. మీరందరూ తల్లిదండ్రులందరూ ఏకమయ్యి 1,00,000 రూపాయలు ఉన్న ఫీజులు ఉన్న వాటిల్లో మేము మా పిల్లల్ని చేర్చాం, 10,000 20,000 ఉన్న వాటిలో చేరుస్తాను మీరందరూ డిసైడ్ అయ్యి చేరిస్తే మాత్రం ఖచ్చితంగా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ జేబులు చిల్లుపడకుండా ఉంటుంది. 1,00,000 రూపాయలు ఇచ్చి చేర్చిన ఫీజు, 1,00,000 రూపాయలు ఫీజు కట్టి చేర్చిన స్కూల్లో డొల్ల తప్ప ఏమీ ఉండదు.
నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఈరోజు సాయంత్రం మీ పిల్లలు ఇంటికి వచ్చాక మీరు 1,00,000 రూపాయలు ఫీజు కట్టి జాయిన్ చేసిన అందరికీ ఈరోజు సాయంత్రం మీ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత మన ప్రధానమంత్రి ఎవడయ్యా అని అడగండి. సారీ, ప్రధానమంత్రి అంటే తెలియదుగా పాపం, ఇంగ్లీష్ మీడియం పిల్లలు కదా. మన ప్రైమ్ మినిస్టర్ ఎవరని అడగండి. అడిగిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఏమంటారు తెలుసా? మన పిఎం ఎవరని అడగండి. అడగండి మీరు. నేను సవాల్ చేస్తున్నా, ఏ తల్లిదండ్రులకైనా సరే లక్ష లక్షల ఫీజు కట్టి జాయిన్ చేసిన పిల్లలందరికీ నేను సవాల్ చేస్తున్నా, మీ పిల్లల్ని ఇవాళ సెలవే అనుకోండి, సెకండ్ సాటర్డే సెలవు ఇంట్లోనే ఉంటారు, లేదా సాయంత్రం వచ్చిన తర్వాత అయినా సరే మీ పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకొని, అరే నాన్న మన ప్రైమ్ మినిస్టర్ ఎవర్రా అని అడగండి. ప్రైమ్ మినిస్టర్ చెప్తాడు వాడు. మరి మన పిఎం ఎవర్రా అని అడగండి, వాడికి తెలియదు. వాడికి ప్రైమ్ మినిస్టరే తెలుసు, పిఎం తెలియదు వాడికి. పోనీ మన చీఫ్ మినిస్టర్ ఎవరని అడగండి, చెప్పచ్చు. మరి మన సీఎం ఎవరని అడగండి, వాడికి తెలియదు. వాడికి తెలియదు వాడికి. అసలు మన రాష్ట్రం పేరేంటి, మన దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, మన మంత్రి ఎవడు, ప్రధానమంత్రి ఎవడు, వాళ్ళు ఎవరు ఎన్నుకుంటారు, వాళ్ళు ఆ స్థానానికి ఎందుకు వెళ్తారు. ఆ మధ్య ఒక సినిమా వచ్చిందండి, ఏదో ఫస్ట్ ర్యాంకర్ రాజు అని ఒక సినిమా వచ్చింది. వీలైతే ఒకసారి ఆ సినిమా చూడండి. ఆ సినిమా ఫ్లాప్ అయింది, అది వేరే విషయం అనుకోండి, కానీ ఒకసారి చూడండి. ఎందుకంటే వాడు ఫస్ట్ ర్యాంకర్ ఆ సినిమాలో హీరో. 100కి 100 మార్కులు వస్తాయి వాడికి. బయటికి వెళ్తే వాడికి టమాటాలు కొనటం కూడా రాదు కనీసం, గుడ్లు కొనటం కూడా రాదు కనీసం వాడికి. ఈ 1,00,000 రూపాయలు కట్టి జాయిన్ చేసే మీ పిల్లలందరూ అలా బాయిలర్ కోళ్ళనే తయారవుతారు. వాళ్ళకి ఏవి నాలెడ్జ్ రాదు. మార్కులు 100కి 150 వస్తే 200 వస్తాయి కావాలంటే మార్కులు. 100కి 150 మార్కులు కూడా రావచ్చు వాళ్ళకి. కానీ బయటకు వస్తే వాళ్ళు ఎందుకు పనికిరారు. నేను చెప్తున్నా, మీ పిల్లల్ని తీసుకెళ్ళి కోటీలు వదిలేసి ఇంటికి రమ్మనండి, వస్తాడేమో చూద్దాం. అదే ఒక గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లల్ని మీరు కోటిలో కాదు కదా ఎడన వదిలేసినా ఇంటికి వస్తాడు సాయంత్రం కల్లా. మీ పిల్లల్ని కోటి సెంటర్లో వదిలేసి సరే సాయంత్రం ఇంటికి రారా నువ్వు అని చెప్పండి, ఒక్కడు వస్తాడేమో చూద్దాం ఇంటికి తిరిగి. నేను చెప్పే క్వశ్చన్లు అడగండి మీ పిల్లల్ని, ఒక్కళ్ళన్నా క్వశ్చన్లు అడగండి. నేను చెప్పిన క్వశ్చన్లు పెద్ద పెద్ద క్వశ్చన్లు కాదు, మీకు తెలుసుగా. ఒక్కడని చెప్తాడు చూడండి. తీసుకెళ్ళి 1,00,000 రూపాయలు కట్టి జాయిన్ చేసిన వాడిని కాలర్ పట్టుకున్నాడు కదా, ఏంద్ర ఇదే నువ్వు చదువు చెప్పేది పిల్లలకి అని. తల్లిదండ్రుల ఆలోచన విధానం మారాలి, మీరు మారాలి. లేకపోతే మన విద్యా వ్యవస్థ ఇలానే ఉంటుంది. 1,00,000 కాదు 2 లక్షలు ఫీజు అవుతుంది, మనం కట్టి రావటం తప్ప చేయగలిగింది ఏం లేదు. తల్లిదండ్రుల ఆలోచన విధానం మారాలి, తల్లిదండ్రులు మారాలి. ప్రభుత్వాలు ఏం చేయవండి ఈ విషయంలో.